సార్, jaundice వచ్చిన వాళ్ళలో మెయిన్గా కనిపించే లక్షణాలు ఏంటి సార్? ఇంకా ఎటువంటి ట్రీట్మెంట్ ఉంటుంది దానికి?
ముఖ్యంగా jaundice అనగానే కళ్ళు పచ్చగా అవటాన్ని మనం jaundice అంటాము. ఈ jaundice రావటానికి చాలా రకాలైన కారణాలు ఉంటాయి. అయితే jaundice రావటానికి ఇందాక మనం మాట్లాడుకున్నట్టు ఆల్కహాల్ అధికంగా సేవించే వాళ్ళలో ఆల్కహాలిక్ హెపటైటిస్. ఇందాక మనం చెప్పుకున్న viruses chronic viruses, hepatitis B, hepatitis C అనేవి.
yes.
కానీ అక్యూట్ వైరల్ హెపటైటిస్ అని హెపటైటిస్ ఏ, హెపటైటిస్ ఈ అని రెండు రకాల వైరసెస్ వల్ల jaundice వచ్చే అవకాశం ఉంటుంది. అండ్ మన దేశంలో ఇప్పటికి కూడా highest number of jaundice cases hepatitis A infection వల్ల వస్తాం జరుగుతుంది.
ఓకే.
ఇలా కాకుండా డ్రగ్ ఇండ్యూస్డ్ హెపటైటిస్ అంటారు. కొన్ని రకాల మందులు, మనం అది అలోపతి అవ్వచ్చు, హోమియోపతి అవ్వచ్చు, ఆయుర్వేదిక్ అవ్వచ్చు, మందులు వేసుకోవడం వల్ల jaundice వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇలాగా రకరకాల కారణాల వల్ల కళ్ళు పచ్చగా అయ్యే అవకాశం ఉంటుంది. ఏ కారణం చేత వచ్చింది అనేది మనం ఐడెంటిఫై చేసి దాన్ని ట్రీట్ చేసుకోవాలి. గాల్ బ్లాడర్ పక్కన బైల్ డక్ట్ అని ఒక పిత్తనాళం అంటారు. దీని లోపల స్టోన్స్ అడ్డం పడినా కానీ jaundice వచ్చే అవకాశం ఉంటుంది. ప్యాంక్రియాస్ అనే గ్రంథిలో ఏదైనా గడ్డ వచ్చి ఈ బైల్ డక్ట్ని అబ్స్ట్రక్ట్ చేసినా jaundice వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇలా వివిధ రకమైన కారణాల వల్ల jaundice వచ్చే అవకాశం ఉంటుంది. ఈ jaundice కి కారణం ఇది. jaundice ఎప్పుడూ లివర్కి సంబంధించే ఉంటుంది. ఇంట్రాహెపాటిక్, పోస్ట్ హెపాటిక్ అంటారు. అంటే లివర్ లోపల ప్రాబ్లం ఉన్నా కానీ, లివర్లో నుంచి వచ్చే పిత్తనాళం అడ్డం పడినా కానీ jaundice వచ్చే అవకాశం ఉంటుంది. కారణం కనుక్కుని స్పెసిఫిక్గా దానికి ట్రీట్మెంట్ చేసుకుంటే ఏ రకమైన jaundice అయినా తగ్గించుకునే అవకాశం ఉంటుంది.
డాక్టర్ గారు, మరి లివర్ డ్యామేజ్ అయిందనగానే ఎక్కువ అయితే అందులో మందు తాగే వాళ్ళకే ఇలాంటివన్నీ వస్తాయని అంటుంటారు. కానీ కొంతమంది మందు తాగకుండా కూడా అలా కూడా లివర్ డ్యామేజ్ అయిన ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. దాని గురించి చెప్పండి.
ఎగ్జాక్ట్లీ మా. ఇప్పుడు మనం ఆల్కహాల్ తీసుకోకుండా డ్యామేజ్ అయ్యాయి. ఇప్పుడు మనం already 3 fatty liver disease, alcohol ఎప్పుడూ తీసుకోవాల్సిన అవసరం లేదు. వీళ్ళు ఒబీస్గా ఉండే అవకాశము, దీర్ఘకాలికంగా డయాబెటీస్ ఉండే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది వీళ్ళల్లో. సో వీళ్ళు ఎప్పుడూ ఆల్కహాల్ తీసుకోవాల్సిన అవసరం లేదు. కానీ వీళ్ళకి సిరోసిస్ ఆఫ్ లివర్ వచ్చే అవకాశం ఉంటుంది. హెపటైటిస్ బి ఇన్ఫెక్షన్ దీర్ఘకాలికంగా ఉండి వీళ్ళు ఎప్పుడూ ఆల్కహాల్ తీసుకోవాల్సిన అవసరం లేదు, వాళ్ళకి కూడా లివర్ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. హెపటైటిస్ సి కూడా అంతే. వీళ్ళల్లో ఆల్కహాల్ తీసుకునే వాళ్ళలో ఇంకా తొందరగా డ్యామేజ్ అవుతుంది. బట్ ఆల్కహాల్ అసలు తీసుకోకుండా ఈ 3 ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి లివర్ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ కాకుండా ఇంకా అరుదైన కారణాలు చాలా ఉన్నాయి లివర్ ప్రాబ్లమ్కి అని చెప్పాను నేను. ఆటో ఇమ్యూన్ హెపటైటిస్ అంటారు. అంటే మన బాడీ యొక్క ఫైటింగ్ మెకానిజంని ఇమ్యూనిటీ అంటాము. ఆ ఇమ్యూనిటీ ఏదైతే కొన్ని కొన్నిసార్లు మన లివర్కి అగేనెస్ట్గా పనిచేస్తాం జరుగుతుంది. ఆటో ఇమ్యూన్ లివర్ డిసీజ్ అనేది మనం ఒక 45 to 50, 55 years ఫీమేల్స్లో ఎక్కువ శాతంలో మనం చూస్తాం జరుగుతుంది. వీళ్ళు ఎప్పుడూ ఆల్కహాల్ తీసుకోరు. అలా కాకుండా చిన్నపిల్లల్లో విల్సన్స్ డిసీజ్ అని ఒక ప్రాబ్లం ఉంటుంది. అంటే మన బాడీలో కాపర్ని మెటబలైజ్ చేసే ఎంజైమ్ తక్కువ ఉంటుంది వాళ్ళల్లో. సో ఈ మనం ఆహారంలో తీసుకునే కాపర్ అంతా లివర్లో అక్యుములేట్ అయిపోయి లివర్ని డ్యామేజ్ చేస్తుంది. ఇలాగా రేర్గా ఉండే కాజెస్, కానీ వివిధ కారణాలు ఆల్కహాల్ తీసుకోని వాళ్ళల్లో కూడా మనం liver diseases, cirrhosis of liver చూసే అవకాశం చాలా ఎక్కువగా ఉంది.